గూడెం దగ్గరలో ఉన్న శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఇది. ఈ గుడిలో అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఊరికి దూరంగా అడవి ప్రాంతంలో ఎక్కడో కొనగృహలో ఈ అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని చూడటానికి భక్తులు చాలా మంది దగ్గర వచ్చి భక్తితో కొలుసుకుంటూ ఉంటారు. కానీ ఈ గుడిలో అమ్మవారి మీద ఉన్న భక్తి ఆ గుడి చుట్టుపక్కల ప్రదేశాల మీద ఎవరికీ లేదు. గుడిలో అమ్మవారిని భక్తితో కొలుస్తున్నారు కానీ చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రం ఇలా చిరాకు చిరాకు చెత్తతో నింపేస్తున్నారు. భక్తి అనేది దేవుడి మీద మాత్రమే కాదు, ఆ గుడి చుట్టుపక్కల ప్రదేశాలను కూడా శుభ్రంగా ఉంచడం కూడా ఒక భక్తే. కానీ ఇలా చెల్లాచెదరంగా పడేయడం అది ఏమాత్రం భక్తి అని అర్థం కావట్లేదు. అమ్మవారికి జంతు బలులు ఇటు ఎప్పటి నుంచో వచ్చిన ఆనవాయితీ. ఇచ్చిన తర్వాత వాటిని వాటిని వంట చేసుకుని ఇక్కడ కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా సంతోషంగా తిని వెళ్ళిపోతుంటారు. కానీ తినేసిన తర్వాత చెత్త అంతా ఎక్కడెక్కడ అలాగే పాడేస్తున్నారు. గుడి ఆలయం వాళ్ళు డస్ట్బిన్లు పెట్టి అందులో పడేయట్లేదు. కొంతమంది అయితే మద్యం సేవించి ఆ బాటిల్ కూడా అక్కడే పాడేస్తున్నారు. ఈ గుడి చుట్టుపక్కల కోతులు ఆవులు చాలా ఉన్నవి. అవి అక్కడే గడిదిని బతుకుతున్నాయి మేత మేసి. కానీ ఈ మందు బాటిల్ పడేయడం వల్ల అవి కాళ్ళకి నోటికి తగ్గి అవి చాలా గాయాలు పడుతున్నాయి. ప్లీజ్ ఇక నుంచి అయినా ఇలాంటి పనులు చేయకండి.